హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. గురుబ్రహ్మ గురువిష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరితసగోత్రోత్పన్నం హరిభక్తిపరాయణం శంకరగురువరేంద్రచరణం శరణం ప్రపద్యే. శ్రీ మహద్భ్యో గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. Mega9TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మనము వైశాఖ మాసం అంటే మే నెలలో 12 రాసుల వారికి ఎలాంటి శుభ అశుభమైనటువంటి ఒక ఫలితాలు ఉంటాయో అవి చెప్పుకుందాం. ఒకటి, ఈ ఫలితాలే అన్నీ నిజమని చెప్పి ఎవరు కూడా అనుకోవద్దు. ఎందుకంటే ఇవి రాసులను బట్టి మాత్రమే చెప్పేటువంటి ఒక ఫలితాలు. దీనికి మళ్ళీ మీరు పుట్టిన టైంలో ఉండబడేటువంటి ఒక జాతకానికి రెండింటికి సరి చూసుకుంటే కానీ సరి అయినటువంటి ఒక ఫలితాలు రావడం అనేటువంటి జరుగుతుంది. మేము చెప్పేటువంటి ఒక ఈ మాస ఫలితాలు కావచ్చు, సంవత్సర ఫలితాలు కావచ్చు, వార దిన పక్ష ఫలితాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఒక 25% మాత్రమే పనిచేస్తాయి. 75% మన జాతకరీత్యా ఉండబడేటువంటి ఒక గ్రహాల పొజిషన్ను బట్టి చెప్పడం అనేటువంటి జరుగుతుంటుంది. కాబట్టి దీనికి దానికి రెండింటికి కూడా లింకు పెట్టుకొని చూసుకోవాలి. ఇవి చెప్పిందే కరెక్టు, ఇందులో చెప్పింది మాకు లేదు, మాకు ఆ కష్టం రాలేదు, మాకు ఈ శుభం రాలేదు అనేటువంటి ఒక అపోహలకు మాత్రం ప్రేక్షకులు పోకూడదు. ఇది కాబట్టి ఈ నెలలో గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి 12 రాసుల వారికి చెప్పడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అందులో కొన్ని జరగవచ్చు, కొన్ని జరగకపోవచ్చు. వాటి గురించి ఆలోచించడం అనవసరం. దీనికి దానికి రెండింటికి కూడా అంటే జాతకానికి ప్లస్ మనం చెప్పే మాస ఫలితాలకు సంవత్సర ఫలితాలకు రెండింటికి కూడా లింకు పెట్టుకొని చూసుకున్నప్పుడే సరి అయినటువంటి ఒక కరెక్ట్ ఫలితాలు అనేటువంటి సంభవిస్తూ ఉంటాయి. కాబట్టి వాటిని మీరు అవగాహన చేసుకొని శ్రద్ధగా వినండి, చూసుకోండి. ఇక మనకు 12 రాసులలో మొట్టమొదటి రాశి Mesha Rashi. మే నెలలో తెలుగు మాసాలలో వైశాఖ మాసం అంటాం. ఈ వైశాఖ మాసంలో మే నెలలో ఈ Mesha Rashi వారికి యత్న కార్యసిద్ధి అంటే ప్రయత్నించేటువంటి యొక్క కార్యక్రమాలు ఏవైతే ఉంటున్నాయో, కొత్త కొత్త యొక్క ప్రయత్నాలు ఏవైతే చేస్తున్నారో అవి కొన్ని సిద్ధించవచ్చు, కొన్ని సిద్ధించకపోనవచ్చు. ధనాదాయం ఉంటుంది, కానీ కొన్ని గ్రహాల యొక్క పొజిషన్ వల్ల కొంత ధన నష్టం కూడా జరగడానికి ఆస్కారం ఉంది. అనుకున్న పనులన్నీ కూడా కొన్ని నెరవేరుతూ ఉంటాయి. నూతన పరిచయాలు ఏర్పడము, సంఘంలో కీర్తి ప్రతిష్టలు అనేటువంటి పెరిగిపోవడం కూడా జరుగుతూ ఉంటాయి. జీవితము మిశ్రమంగా గడుస్తుంది Mesha Rashi వారికి ఈ మే నెలలో. ఇక ఈ Mesha Rashi వారికి మే నెలలో 4 వారాలు, 4 వారాలకు ఒక్కొక్క వారాన్ని కనుక మనం విభజించుకున్నట్టయితే మే నెలలో మొదటి వారము ఈ Mesha Rashi వారికి మనశ్శాంతి లేకుండా గడుపుతారు.
ఏవో కొన్ని చిక్కులు రావడము, వాటి వల్ల మనశ్శాంతి లేకపోవడము అనేటువంటి జరుగుతుంది. వృత్తి వ్యాపారాలలో కొంత ధన నష్టం కూడా రావచ్చు. ఎందుకంటే మేషరాశికి 4వ స్థానంలో అంగారకుడు నీచ స్థానంలో స్టక్ అయి ఉన్నాడు. దానివల్ల కొన్ని బాధలు రావడానికి, ధన నష్టం కావడానికి ఉంది. ఉద్యోగాలలో ఉద్యోగులకు కార్యాలయాలలో కొన్ని గొడవలు రావడము లేదా స్థానచలనం రావడము ఇలాంటి జరగడానికి ఉద్యోగులకు మే నెల మొదటి వారంలో మేషరాశి వారికి జరగడానికి ఆస్కారం ఉంది. స్థానచలనం కూడా జరగవచ్చు. కాబట్టి ఉద్యోగులు కానీ వ్యాపారులు కానీ జాగ్రత్తగా ఉండడం మంచిది. స్థానచలనం అంటే ఉద్యోగం నుంచి ఒక గ్రామం నుంచి ఇంకో మార్పిడి కావడం. ఈ మేషరాశి వారు మాకు ఉద్యోగం లేదండి, వ్యాపారం లేదండి, ఇల్లు మారుతారుగా. రెంటింట్లో ఉన్న వాళ్ళు ఇల్లు మారడం అనేటువంటిది కూడా స్థాన చలనమే. అంటే ప్రస్తుతం ఉన్నటువంటి యొక్క స్థానం నుంచి ఇంకో స్థానానికి చేరడము స్థానచలనము అనేటువంటి ఒక యోగం అనేటువంటి ఉంటుంది. కాబట్టి ఒక ఇల్లు మారడం కూడా స్థానచలనమే, ఉద్యోగంలో స్థలం మారడం కూడా స్థానచలనమే. వ్యాపారస్తులు ఇక్కడ ఈ గ్రామంలో వ్యాపారం వద్దు, ఇంకో గ్రామానికి వెళ్ళి ఇంకో చోట పెట్టుకుందామని అనుకోవడం కూడా స్థానచలనమే. ఇవన్నీ అవుతాయి. ఇలాంటివి జరగడానికి మే నెలలో ఉంది. కొన్ని గొడవలు కూడా రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు మొదటి వారంలో మేషరాశి వాళ్ళు జాగ్రత్తగా మాట్లాడము, జాగ్రత్తగా మసులుకోవడము చాలా మంచిది. ఇక మే నెలలో రెండవ వారము మేషరాశి వారికి అధికమైనటువంటి ఒక భయం ఉంటుంది. ఏదో పెద్ద తప్పు చేసినట్టుగా ఎవరిని చూసినా అతను ఏమంటాడో ఏమో అనేటువంటి ఒక భయంగా కాలం గడపాల్సి వస్తుంటుంది. బంధుమిత్రులతో విరోధం ఏర్పడుతుంది. కుటుంబంలో కలహాలు ప్రారంభమవుతాయి. కాబట్టి ప్రతి మాట కూడా తగు జాగ్రత్తగా వేయాలి. వేసేటువంటి ఒక ప్రతి అడుగు కూడా చాలా జాగ్రత్తగా వేసుకోవడం మంచిది. రెండవ వారంలో మనోవిచారము, గొడవలైనప్పుడు మనోవిచారము ఉంటుంది. దానికి దానికి రెండింటికి లింకు. కాబట్టి గొడవలు కాకుండా చూసుకోవడము, కుటుంబ కలహాలు కాకుండా చూసుకోవడము, భయాన్ని అదుపులో పెట్టుకోవడము, మనోధైర్యంగా ఉంచుకోవడం, మనస్సును ధైర్యంగా తెచ్చుకొని మనోధైర్యంగా ప్రవర్తించడము చాలా మంచిది రెండవ వారంలో. ఇక మనము మూడవ వారం కనుక చూసుకున్నట్టయితే మేషరాశి వారికి నిత్య కలహాలు, ప్రతి నిత్యము ఏదో ఒక రకమైనటువంటి ఒక పోట్లాటలతో, అంటే ఇంటి వారితో కావచ్చు, బంధువులతో కావచ్చు, పక్క కుటుంబం పక్కింటి వారితో కావచ్చు, ఎవరితోటైనా కావచ్చు, ఏదో చిన్న కలహాలతో లేదా ఆఫీసులో వ్యాపార స్థానంలో ఎక్కడో చిన్న కలహాలు అనేటువంటి జరగడానికి కూడా ఆస్కారం ఉంది మూడవ వారంలో. కాకపోతే కొన్ని శుభవార్తలు మాత్రం వింటారు. దానివల్ల మనశ్శాంతి, మనోవికాసము అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. శుభవార్తలు వినడమే కాకుండా శుభకార్యాలలో మూడవ వారంలో శుభకార్యాలలో పాల్గొనడము, అందులో శ్రమ పడడము, ఆ శ్రమ వల్ల అలసిపోయి అనారోగ్యం అనేటువంటిది ఏర్పడడం కూడా జరగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి మూడవ వారం కొంత పర్వాలేదు. మొదటి 2 వారాలు కొద్దిగా కష్టపెట్టినప్పటికైనా మూడవ వారంలో కొద్దిగా మనకు శుభ ఫలితాన్ని ఇస్తుంది ఈ గ్రహాల యొక్క పొజిషన్ మేషరాశి వారికి. ఇక నాలుగవ వారం, నాలుగవ వారంలో ధనాదాయము, ధనలాభము అంటారు. ధనాదాయము, ధనలాభం. ధనం ఎలా వస్తుంది? భూమిలో నుంచి పుట్టుకొని పైకి వస్తుందా? కాదు. మనకు వచ్చేటువంటి ఒక డబ్బు, ఎవరైనా మనకి ఇచ్చేటువంటి ఒక డబ్బు ఉంటే మనది మనకి ఇవ్వడము, ఏవైనా ఇంక్రిమెంట్లు కానీ అవి కానీ ఆగిపోతే అవి రావడము, ఇలాంటి కొన్ని జరగడానికి దాన్ని ధనాదాయము అంటారు, ధనలాభము అంటారు. ఆ ధనలాభం జరగడానికి ఆస్కారం ఉంది నాలుగవ వారంలో. వృత్తి వ్యాపారాలలో వృద్ధి పొందడము. మొదటి 2 వారాలలో వృత్తి వ్యాపారంలో కొద్దిగా నష్టపోయినప్పటికీ, కొద్దిగా ఇబ్బందులు వచ్చినప్పటికీ, మూడవ వారం చివరి నుంచి నాలుగవ వారంలో వృత్తిలో వ్యాపారంలో చేసే ఒక వ్యాపారంలో వృద్ధి జరగడం ఉంటుంది. వచ్చేటువంటి ఒక డబ్బులు రావడం జరుగుతుంది. ఇంటిలోకి నూతన వస్తువులు కొనుక్కరావడం జరుగుతుంటుంది. వస్త్రాలే కావచ్చు, వస్తువులే కావచ్చు, తీసుకురావడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. ఇలా కొత్త వారితో పరిచయాలు, కొత్త కొత్త వారితో ముఖ్యులైనటువంటి ఒక వారి చేత సంఘంలో మంచి పేరు కన్నా ముఖ్యులైనటువంటి ఒక వారితో పరిచయాలు ఏర్పడము, వారి వలన మన ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ వృద్ధి పొందడము అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. కాబట్టి అయితే కొన్ని కష్టాలు మాత్రం రాకుండా తప్పవు. ఎప్పుడు సుఖంగానే ఎప్పుడు ఉండడం జరగదు. ఎప్పుడు రాత్రే ఉండదు, ఎప్పుడు పగలే ఉండదు. కొంతకాలం రాత్రి, కొంతకాలం పగలు అనేటువంటిది ఉంటుంది. కాబట్టి దాన్ని రెండింటిని మనం సహించుకుంటూ పోవాల్సి వస్తుంటుంది. మొదటి 2 వారాలు కష్టపడ్డా మూడవ వారం మధ్య నుంచి కొద్దిగా ఉన్నతి జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ మొదటి 2 వారాలు కూడా కష్టంగా ఉంది, ఏం చేయాలి, దానికి ఏదైనా రెమెడీ అంటే సుబ్రహ్మణ్య స్తోత్రం పారాయణం చేయండి. Mesha Rashi వాళ్ళు సుబ్రహ్మణ్య స్తోత్రం ప్రతిరోజు పారాయణం చేస్తూ, దాంతోపాటు మీకు దగ్గరలో సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం ఉన్నట్టయితే వెళ్ళి ప్రతి మంగళవారము ఒక 7 మంగళవారాలు 9 మంగళవారాలు నియమంగా పెట్టుకొని ఆ సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకోండి. సుబ్రహ్మణ్య స్తోత్రం చదవండి. ఈతి బాధల వల్ల వచ్చేటువంటి ఒక దోషాలన్నీ పోయి సుఖంగా సౌఖ్యంగా జీవిస్తూ ఉంటారు. ఇది శుభం.